వినరో భాగ్యము విష్ణు కథ.
తత్వేన యశ్చ తత్స్వభావ భోగాపవర్గతదుపాయగతీః ఉదారః సందర్శయన్నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజదేశికౌ స్తుమః. భగవద్బంధులరా, పరాశర మహర్షి సూర్యభగవానుడు పన్నెండు రూపాలలో ఎలా ఉంటాడు, పన్నెండు మాసములలో ఎలా సంచరిస్తాడు, ఎలాంటి రథము లోపల ఉంటాడు, ఆ రథాన్ని లాగే గుర్రములెన్ని, ఆ గుర్రముల పగ్గములేమిటి, ఆ రథానికి పరిచారకులు ఎవరుంటారు, రథం ముందు ఎవరు నాట్యం చేస్తూ పెడతారు, రథంలో ఉండే ఆ స్వామికి పరిపుష్టం చేయడానికి ఏ గంధర్వులు, ఏ నాగులు, ఏ యక్షులు వీళ్ళంతా ఉంటారు. ఇదంతా చెప్పి ఈ సూర్య భగవానుని చేత, ఈ శక్తుల చేత, ఈ ఋషుల చేత కూడా వర్షాలు పడతాయి, భూమండలమంతా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పాడు. అనగానే మైత్రేయుడు ప్రశ్న అడిగాడు, యది సప్తగణో వారి హిమ ఉష్ణంచ వర్షతి. స్వామి, మీరు చెప్పినట్టుగా సూర్య భగవానుడితో ఉన్న ఏడు వర్గాల వాళ్ళు సప్త గణములున్నాయి కదా, ఒక ఋషి, ఒక యక్షుడు, ఒక నాగుడు, ఒక గంధర్వుడు, ఒక అప్సరస, ఇలా వీళ్ళంతా ఉన్నారు కదా. వీళ్ళే వర్షాలు కురిపించినట్టయితే మరి సూర్యుడు కురిపిస్తాడు, సూర్యుడే ఆధారమని ఎలా చెప్తారు? వివస్వాన్ ఉదిత మత్స్యే యాతి అస్త అస్తం గచ్చతి ఇతి జనః బ్రవీతి కిం. మరి సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, నడుస్తున్నాడు అంటూ ప్రజలంతా ఎందుకు చెప్పాలి? చేస్తున్న పనంతా కూడా సప్తగణములు చేస్తున్నాయి, కానీ సూర్యుడికి చెప్తున్నారు ఇవన్నీ కూడా ఎలా సాధ్యము అంటే పరాశర మహర్షి చెప్తారు, నిజమే, ఒక పని చెయ్యడానికి ఉపకరణములుంటాయి, రకరకాల వ్యక్తులుంటారు, వాళ్ళ సంకల్పము ఉంటుంది. కానీ ఆ పని పూర్తి అయిన తర్వాత ఏం చెప్తారు? ఈ పనంతటినీ నడిపించడానికి ఎవరు ప్రధానంగా ఉన్నారో అతన్ని ప్రధానంగా చెప్తారు తప్ప వంట పూర్తయింది అంటే వంటవాణ్ణి మెచ్చుకుంటారు, వంట బాగా లేకపోతే వంటవాణ్ణి దూషిస్తారు. ఇదే ఉంటుంది తప్ప వంట గిన్నెల్ని కానీ, వంటలో వాడిన సామాన్లని కానీ, లేకపోతే కట్టెలని కానీ వీటిని ఎవళ్ళు మాట్లాడరు కదా అన్నట్టుగా సమాధానం చెప్తున్నారు. సప్త గణములకి సూర్య భగవానుడికి అంతర్యామిగా ఉండేది శ్రీమన్నారాయణుడు. వీరి అంతర్యామి శ్రీ మహావిష్ణువే. అంచేత వీళ్ళందరి లోపల కూడా సూర్య భగవాను లోపల, మహర్షుల లోపల, గంధర్వ అప్సరసల లోపల అందరిలోకి అంతర్యామిగా ఉండి వారి వారి చేత పనులు చేయిస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు. సర్వశక్తి పరా విష్ణు ఋక్ యజు సామ సంజ్ఞత. వీళ్ళందరికీ అంతర్యామిగా ఉండి సర్వశక్తిగా ఉన్నది, పరాశక్తిగా ఉన్నది శ్రీ మహావిష్ణువే. ఈ విషయాన్ని ఋగ్వేదంలో, యజుర్వేదంలో, సామవేదంలో ప్రతి చోటా కూడా చెప్పడం జరిగింది. ఆ పరమమైన శక్తి విష్ణు శక్తి మాత్రమే లోకాన్ని వెలిగిస్తోంది, లోకానికి వెలుగు ఇస్తోంది. మాసి మాసి రవిర్యోయస్తత్ర తత్ర హి సాపర. సూర్యుడు ఒక్కొక్క మాసంలో, ఒక్కొక్క క్షేత్రంలో, ఒక్కొక్క తీర్థంలో ఉన్నాడు అంటే అర్థము శ్రీ మహావిష్ణువే ఇన్ని రూపాల్లో అభివ్యక్తమవుతున్నాడు. వాళ్ళందరికీ కూడా ఆయనే ఆధారము. అందుకనే ఆదిత్య హృదయం తెలుసున్న వాళ్ళకి ఈ రహస్యం బోధపడుతుంది, అది జ్ఞాపకం వస్తుంది, తత్వం తెలుస్తుంది. శ్రీమద్ రామాయణంలో ఆదిత్య హృదయం ఉంది. అక్కడ ఆదిత్య హృదయం ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, మనమంతా లౌకికంగా చూసినట్టయితే రామచంద్ర స్వామికి బలం చాలలేదు, రావణాసురుని వధించలేకపోయాడు. అంచేత ఇదోధికమైన దైవశక్తి కలగాలి గనక అగస్త్యుడు వచ్చి ఆదిత్య హృదయాన్ని బోధిస్తే ఆ ఆదిత్య హృదయం ద్వారా శక్తిని సంపాదించుకుని మళ్ళీ రావణాసుర వధ చేశాడు. ఇది కథాపరంగా. అక్కడున్నదేమిటి? సూర్యమండలంలోనే అవతరించి ఉండే పరమాత్మ మళ్ళీ రామచంద్ర స్వామిగా అవతరించి వచ్చాడు. వచ్చిన స్వామి మానవావతారంలో ఉండి తన శక్తిని తాను మరుగుపరుచుకున్నాడు. ఆ శక్తిని వెలువరింపజేయాలి అగస్త్యుడు. అందుకనే వచ్చి నీవు ఫలానా అన్నది చెప్పాల్సి వచ్చింది. కానీ మానవావతారంలో ఉన్నాడు గనక ప్రత్యక్షముగా చెప్పకుండా పరోక్షంగా చెప్పి, నీ శక్తి ఇది, నీకు ఈ రూపంలో ఉన్నావు ఈ నెలలో, అంచేత ఈ పరివారంతో, ఈ పరికరాలతోటి, ఈ ఉపాయాలతోటి రావణాసురుని వధించు. ఇది చెప్పడం జరిగింది అక్కడ ఆదిత్య హృదయంలో. రుచహస్తువంతి పూర్వాగ్ని మధ్యాహ్నే యజూనిషంచ బృహత్రథంతరాదీని సామాని అగ్ని క్షయే రవిం అగ్నహయ క్షయే రవిం.
రుచహస్తవంతి పూర్వాహ్ని మధ్యాహ్నే చ యజూనిష బృహత్రథంతరాదీని సామాని అక్నహక్షయే రవిం. సూర్య భగవానుణ్ణి ఆరాధన చేసేది, సూర్య భగవానికి పరిపుష్టి కల్పించేది, సూర్యమండల అంతర్వర్తి అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడు సాక్షాత్తుగా వేదస్వరూపం గనక పూర్వాహ్నమునందు ఉదయ సమయంలో ఋక్కులు అంటే ఋగ్వేద మంత్రాలన్నీ కూడా సూర్యుణ్ణి స్తోత్రం చేస్తాయి. మధ్యాహ్నం అంతా కూడా యజుర్వేద మంత్రములతో స్తోత్రము జరుగుతుంది. బృహత్ రథంతరములనే సామములు సాయంకాలం వేళ అంటే మూడవ భాగంలో స్తోత్రం చేస్తాయి. ఇది జరిగేది. అంటే ఉదయం అంతా ఏమిటనమాట, ఇలా ఎందుకు జరుగుతుంది అని ప్రశ్నించడానికి వీల్లేదు. ఉదయం పూట చేయాల్సిన పనులన్నీ కూడా ఇవి నీవు చేసి తీరాలి. ఋగ్వేదం ఎప్పుడూ కూడా నిర్దేశిస్తుంది, అడగడానికి వీల్లేదు, శిక్షణ అవసరం. అంచేత సంధ్యావందనం చెయ్యి. సంధ్యావందనం చెయ్యడమే, చేసినందువల్ల ఏ ఉపయోగం వస్తుంది అని అడగడానికి వీల్లేదు. ఉదయాన్నే లేవాలి, ఏ లేవకపోతే ఏమిటి నష్టం ఏదో జరుగుతుంది. అంతేకాదు స్నాత్వా భుంజీత, ఉదయం పూట స్నానం చెయ్యి, చేసి కానీ భోజనం చెయ్యకు. ఇలాంటి నియమాలు చెప్పేది ఉదయం పూట ఋగ్వేద మంత్రములతో సూర్యుడు ఆ సూర్యుడి చేత అనుగ్రహింపబడ్డానికి సూర్యుడిని స్తోత్రం చేస్తారు. మధ్యాహ్న సమయంలో మనం ఏ ఏ పనులు ఎలా ఎలా చేయాలో దర్శింపజేస్తాడు. అందుకని యజుర్వేద సూక్తాలు. ఇక సామవేదం ఆ సూక్తాలు దేనికి? సాయంకాలం కాగానే ఇదిగో ఈ ఈ పనుల వల్ల ఈ ఫలితాలు వస్తాయి, ఈ ఫలితాలని ఈ రకంగా మనం ఉపయోగించుకోవాలి అంటూ ఊహాపోహలతోటి కొనసాగాలి. అందుకని సామవేదం సాయంకాలం. అంగమేషాత్రయీ విష్ణు ఋక్ సామజుష్య అంటే ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము శ్రీ మహావిష్ణువుకి అంగభూతములు. విష్ణు శబ్దానికి అర్థమేమిటి? సకల జీవరాశులలో అంతర్యామిగా ఉన్నవాడు. ఈయనకి మూడు వేదములు ఆధారము. ఇక్కడే ఆధునికులైన వాళ్ళ కోసం ఒక సూచన ఏమిటి అంటే, మనము ఏ విజ్ఞానం తెలుసుకోవాలన్నా, ఏ వ్యవస్థని కొనసాగించాలన్నా, ఏది సాధించాలన్నా దాంట్లో మూడు భాగములు ప్రధానమైనవి. ఒకటి ప్రాథమిక సూత్రములు. ఏ వ్యవస్థకైనా, విద్యకైనా, సంస్థానానికైనా ప్రాథమిక సూత్రాలు అంటే దానికి నడవడానికి, దాన్ని నడిపించడానికి ఈ సూత్రములు ఇలాగే పాటించి తీరాలి. ఎందుకు పాటించాలి ఏమిటి అని ప్రశ్నించడానికి వీల్లేదు, ఇలాగే చెయ్యాలి, ఇంతే నియమం అక్కడ.
ఋగ్వేదం చెప్పేది అదే, శిక్షణ అదే. నువ్విల్లా నడు, నువ్విల్లా మాట్లాడు, నువ్విలా రాయి. ఎందుకు రాయాలి అన్న తర్వాత తెలుస్తుంది, ఎందుకు ఇలా ప్రవర్తించాలని తర్వాత తెలుస్తుంది. ముందు మాత్రము ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకొని తీరడం. ఇదేమిటి? ప్రాథమిక సూత్రాల సంపుటి. అంచేత ఋగ్వేదము. రెండవది ఏం జరుగుతుంది? యజుర్వేదము. దీంట్లో ఈ ఈ భాగాలు ఇలా అమర్చండి, దీని తర్వాత ఇది, పూర్వాపరములు ఇవి, ఇలాగ. అంటే ఏదైనా వ్యవస్థ సాగించేటప్పుడు ముందుగా ఈ పని చెయ్యండి, తరువాత ఈ పని, తరువాత ఈ పని, ఇలా ఒక వ్యవస్థ ఏర్పరుస్తారు. ఇది యజుర్వేదం. ఇక సామవేదం ఉందే. సామవేదం ఏమిటి? ఈ రెండిటి వల్ల వచ్చే ఫలితాలని ఆనందపడ్డం, ఆ ఫలితాల వల్ల ఆనందపడ్డం. అంచేది ఈ కార్యక్రమంతో సక్రమంగా నడిచినప్పుడు ఈ వ్యవస్థ సక్రమంగా నడుస్తుంది, దానివల్ల ఈ ఫలితం వస్తుంది. ఇది సామవేదము. ఒకవేళ ఫలితం రాలేదు, ఎక్కడో పొరపాటు జరిగింది, ఊహించుకోవాలి. లేదు దీనివల్ల కాదు మరొక దానివల్ల, ఇది అపోహ అంటారు. అంచేత భగవదారాధనలో మూడు భాగాలు ఉన్నట్టుగానే నిత్య జీవనయానంలో కూడా ఋక్ యజు సామ వేదములు. మరి అధర్వణ వేదం దేనికండి అంటే ఈ మూడిటికి కలిపి శాంతి, పుష్టి, అభిచార కర్మ. అంటే మనం చేస్తున్న పని వల్ల మనకి ప్రశాంతి కలగాలి, ఫలితం కలగాలి. ఎలా చెయ్యాలి ఆ నిర్ణయాలు చెప్పేది అది. పుష్టి, దీనివల్ల మరింత ఫలితం రావాలి, ఎలా ప్రయత్నించాలి సూచనలు ఇచ్చేది. అభిచార కర్మ అంటే అర్థం, ఈ పని చేస్తుండగా మనకి వ్యతిరేకమైన సన్నివేశాలు ఉంటాయి, ఆటంకాలు కలిగించే ఉంటాయి. ఇలాంటివన్నింటినీ తొలగించడం కోసం ఏం చెయ్యాలి? ఆధునిక పరిభాషలో ప్రయోగాలలో ప్రికాషనరీ మెజర్స్ అంటారు. అంటే ప్రమాదం జరిగితే తప్పించుకోవడానికి మార్గములు, ప్రమాదం రాకుండా చూడాలి, ఒకవేళ వచ్చినట్టయితే ఎలా తప్పించుకోవాలి, ఇలాంటి వాటి కోసం అథర్వణ వేదము. అంతేకాదు, బ్రహ్మగారు సృష్టికి సంకేతము, ఇది ఋగ్వేదము. విష్ణువు రూపంలో స్థితి ఉంటుంది, ఇది యజుర్వేదానికి ప్రతీక. రుద్రస్వరూపంలో సంహారం చేస్తాడు, ఉపసంహారం చేస్తారు, చేసే స్వరూపం అంతా కూడా రుద్రస్వరూపము, ఇది సామవేదము. అంచేతనే నాద తనుమనిషం శంకరం అని అంటారు త్యాగరాజస్వామి. సంగీతమంతా సామవేదం నుంచే కదా వచ్చింది, అందుకని సామవేద స్వరూపుడు సదాశివుల వారు. తయాచ అధిష్ఠిత సోపి జాజ్వలీతి సర్వస్మభాతమః సమస్త జగతాం నాశన్నయతి చాఖిలం. ఇదిగో ఈ కారణాల చేత తయాచ అధిష్ఠిత, ఆ పన్నెండు రకాలుగా అధిష్టానంలో ఉండి సోపి జాజ్వలీతి గొప్పగా ప్రకాశిస్తాడు. తమః సమస్త జగతాం నాశన్నయతి చాఖిలం. ఎక్కడైనా చీకటి ఉన్నట్టయితే ఆ చీకటంతా కూడా తన కాంతితోటి తొలగిస్తాడు సూర్య భగవానుడు. సూర్య భగవానులో ఉన్న అంతర్యామి స్వరూపమైన పరమాత్మ. అంచేత స్వామికి ఉదయించడం అన్నది కానీ, అస్తమించడం అన్నది కానీ, రూపాంతరం చెందడం అన్నది కానీ ఎక్కడా లేదు. ఎప్పుడూ సూర్యుడు వెలిగిస్తూనే ఉంటాడు, వెలుగు ఇస్తూనే ఉంటాడు. ఎక్కడైతే వెలుగు ప్రచురంగా కనిపించిందో అది ఉదయము, పగలు. ఎక్కడైతే సూర్యకాంతి కనిపించలేదో ఏ కారణం చేతైనా కావచ్చును, అది అస్తమయము, అది చీకటి. అంటే అద్దంలో ఉండే ప్రతిబింబము యువతల స్వరూపాన్ని బట్టే అవతల ప్రతిబింబం ఉంటుంది. అంచేత సూర్య భగవానులో అంతర్యామిగా ఉండి శ్రీమన్నారాయణుడు పన్నెండు నెలల లోపల పన్నెండు అద్దాలలో పన్నెండు ప్రతిబింబాల్లాగా కనిపిస్తాడు. ఆయన ఏం పనులు చేస్తాడట చెప్తున్నాడు పరాశర మహర్షి చెప్తున్నారు. పితృదేవ మనుష్యాదీన్ సదా ఆప్యాయయన్ ప్రభు పరివర్తయత్యహో అహో రాత్ర కారణం. ఆయన రాత్రికి పగలుకి కారణమయ్యి రాత్రి పగళ్ళు విభాగించి, ఋతువులు విభాగించి, నెలలు విభాగించి, పక్షములు అలాగే తిథులు నక్షత్రములు ఇవన్నీ విభాగిస్తాడు. పితృదేవ మనుష్యానాన్ని సదా ఆప్యాయన్ ప్రభు. పితృదేవతల్ని, పితరులని, దేవతలని, మనుష్యులని, పశుపక్షాదులని అన్నిటినీ కూడా ఆప్యాయన్ అంటే తడుపుతూ ఉంటాడు. తన కాంతితోటి వాళ్ళందరినీ నడిపిస్తూ ఉంటాడు ఆయన. ఇది జరిగేది. అంతేకాదు, సూర్యరశ్మి అనే సుషుమ్న చేత చంద్రుడు తడిసి ఉంటాడు. కృష్ణపక్షంలో దేవతలంతా ఆస్వాదిస్తూ ఉంటారు ఆ అమృతాన్ని. అంచేతే కృష్ణపక్షంలో చంద్రుడు తరుగుతూ వస్తాడు క్రమంగా. అంటే వాళ్ళు ఆప్లా ఆప్యాయనం చేసుకుంటున్నప్పుడు, ఆస్వాదిస్తున్నప్పుడు ఈయన శక్తి తరుగుతూ ఉంటుంది. తరిగినప్పుడు ఎంత ఎంతగా అమృతపానం వాళ్ళు చేస్తారో అంత అంతగా సూర్యుడు మళ్ళీ కాంతిని నింపుతుంటాడు. సూర్యుడు నింపడం అంటే అర్థమేమిటి? శ్రీమన్నారాయణుడు సూర్య అంతర్యామిగా ఉండి చంద్రుడికి ఆ శక్తి కలిగిస్తూ ఉంటాడు. ఇలా కలిగించగా అమావాస్య నాడు మాత్రము పితృదేవతలకు ఆనందం కలుగుతుంది. అమావాస్య నాడు చంద్రుడిలో ఉన్న స్వరూపాన్ని, ఆ అమృతాన్ని పితృదేవతలే ఆస్వాదన చేస్తారు. దీన్నంతటినీ కూడా మనకి పురాణాలలో కథల రూపంలో చెప్పారు. ఇది ప్రతీక ఉపాసన.
అంతా చెప్పిందాకా ఉండి మైత్రేయుడు మళ్ళీ అడిగాడు, అయ్యా ఇదేదో కొంచెం గందరగోళంగా ఉన్నట్టుగా ఉంది. సూర్యుడి రూపంలో పన్నెండు రూపాల్లో శ్రీ మహావిష్ణువు ఉన్నాడన్నారు, పన్నెండు మంది మహర్షులు గానం చేస్తున్నారన్నారు, పన్నెండు మంది అప్సరసలు నాట్యం చేస్తారన్నారు, పన్నెండు మంది గంధర్వులు గానం చేస్తారన్నారు, పన్నెండు మంది యక్షులు, పన్నెండు మంది రాక్షసులు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళారు. కానీ కొంచెము వ్యవస్థీకరించి చెప్తే బాగుంటుంది. ఓ పని చేద్దాము, సూర్య భగవానుని కుటుంబంలో తొమ్మండుగురున్నారట కదా, తొమ్మిది గ్రహములు అంటారు కదా, అంచేత గ్రహ సంచారం ఎలా ఉంటుందో చెప్పండి, గ్రహస్థితులు ఎలా మారతాయో చెప్పండి, ఈ గ్రహస్థితులు మారడానికి సూర్యుడు ఎలా కారణమవుతున్నాడు, గ్రహస్థితుల సంచారంలో కలిగే మార్పులకి సూర్య భగవాను లోపల అంతర్యామిగా ఉన్న పరమాత్మ ఎలా ఉపయోగిస్తాడు అనేసరికి మైత్రేయుడు చెప్పడం ప్రారంభించాడు. నాయనా, సూర్య భగవానుడిగా శ్రీ మహావిష్ణువు పన్నెండు నెలల్లో పన్నెండు రథాలలో పన్నెండు మంది వర్గములతోటి సప్తవర్గములతోటి ఎలా తిరుగుతున్నాడో నవగ్రహాలకు కూడా అదే పద్ధతి ఉంటుందయ్యా. ఆ పద్ధతి చెప్తూ పెడతాను. దీని అంతరార్థమంతా ఇతర పురాణాల్లో మనం గమనించవచ్చును. అది ఇక్కడ విశేషం. ఏమిటట? మొదటిది చంద్రుడున్నాడు. చంద్రుడి రథానికి మూడు చక్రాలుంటాయి, పది గుర్రాలున్నాయి. ఈ గుర్రాలు ఎక్కడి నుంచి ఆవిర్భవించాయి? సముద్రపు నీటిలోంచి ఆవిర్భవించాయి. తెల్లని రంగు కలిగిన గుర్రములివి. అంచేతే తెల్లని రంగు గుర్రము అంటే ఓషధులకి ప్రతీక. మనకి హయగ్రీవుడు కానీ ధన్వంతరి కానీ ఇలాంటి వాళ్ళందరినీ చూస్తే తెల్లని రంగులో ఉంటారు, స్వచ్ఛతకి సంకేతము తెల్లని రంగు గుర్రాలుంటాయి. అమావాస్య వచ్చే సమయానికి ఈ చంద్రుడి లోపల రెండే రెండు కళ్ళు మిగులుతాయి. దీంట్లో పదహారు కళల చంద్రుడు కదా, పద్నాలుగు పూర్తి అయిపోయాయి. చతుర్దశి అమావాస్య వచ్చింది. అమావాస్య ఏమిటది? పదిహేనవ రోజు అన్నమాట. ఆ రోజున ఉన్న రెండు కళలు మిగులుతాయి. ఒక కళ పితృదేవతల ఆస్వాదన చేస్తారు. ఇక పదహారవ కళ ఉంటుంది కదా, అది సూర్య భగవాను లోపల అమా అనే కిరణముతో కలిసి ఉంటుందది. అంటే పదహారవ కళ ఏం జరుగుతుంది? సూర్యుని కళతో కలిసి ఉంటుంది. అందుకని చతుర్దశి తర్వాత అమావాస్య అంటే చంద్రుని కళ సూర్యుడితో చేరిన రోజు అమావాస్య. ఆ రోజు సూర్య భగవానుడికి ఒకే ఒక్క కిరణంతో సుషుమ్న చేత తృప్తిపరుస్తాడు. ఆ రోజుని చంద్రుణ్ణి తన ఒకే ఒక్క కిరణంతో తృప్తిపరుస్తాడు. అంటే పదిహేను రోజులుగా వీళ్ళందరూ ఆస్వాదించేశారు, ఏమీ మిగల్లేదు, ఒక్కటే ఒక్క కిరణంతో తృప్తిపరుస్తాడు. కృష్ణపక్షమంతా కూడా దేవతలంతా అమృతపానం చేస్తారు.
శుక్లపక్షంలో క్రమంగా నింపుతారు. అంచేత శుక్లపక్షంలో పనులు చేయడం అన్నది శ్రేయస్కరం అంటారు. అంటే శుక్లపక్షం వచ్చేసరికి ఏం జరుగుతోంది? కాంతి క్రమంగా పెరుగుతోందన్నమాట. అంచేత మనం ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు శుక్లపక్షంలో చేసినట్టయితే ఉత్తరోత్తర అభివృద్ధి జరుగుతుంది అని చెప్పడంలో అంతరార్థం ఇది. ఈ అమావాస్య నాడు చంద్రుడు రోజంతా నీటిలోనే ఉండి ఆ నీటిలో ఉన్న కారణం చేత వీరుధములు, లతలు, గుల్మములు అంటే చిన్న చిన్న మొక్కలు, గడ్డి పరకల్లాంటివి, ఓషధులు, చెట్లు, మొక్కలు ఇలాంటి వాటన్నిటిలో కూడా తాను ఉండి తర్వాత సూర్యప్రవేశం చేస్తాడు. అంచేతనే అమావాస్య నాడు ప్రత్యేకించి మొక్కలకి వాటికి కూడా చాలా విశేషమైన ఫలితము. కాబట్టే అన్నారు, చినత్తి వీరుధో ఎత్తు వీరుతు సంస్థో నిశాకరే పత్రం వా పాతయచ్చేకం బ్రహ్మహత్యా సవిందతి. అమావాస్య నాడు చెట్లని కొట్టకూడదు. అమావాస్య నాడు ఏ మొక్కలని తెంపకూడదు. అమావాస్య నాడు ఎవడైతే అలాంటి పనులు చేస్తాడో ఆ మొక్కలలో చంద్రుడు ఉంటాడు గనక చంద్రుణ్ణి అవమానపరిచినట్టు, చంద్రుణ్ణి గాయపరిచినట్టు పాపాన్ని పొందుతాడు అంటూ ఇతర విశేషాలు కూడా చెప్తాడు. అవి మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు స్వస్తి.